Hi hello welcome to RoshPhani vlogs. ఈరోజు వ్లాగ్ మన బోనాల స్పెషల్. తమ్నైల్ చూస్తేనే తెలిసి ఉంటుంది. ఫ్యామిలీ అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇది నా ఫస్ట్ బోనం పెళ్ళైన తర్వాత. సో చాలా హ్యాపీగా ఉండే. ఫస్ట్లీ మనకి బోనం అంటే ఏంటో తెలియాలి. బోనం అంటే భోజనం. భోజనం ఎందుకు? అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. అది కుండలో చేసి మరి సమర్పిస్తాము. సో ఆ రోజుకి పొద్దున్నే కుండ తెచ్చుకోవాలి. మొత్తం ఇక్కడ మేముండే లోకాలిటీ ఎతికినప్పుడు అసలు కుండలు చాలా రేర్గా దొరికాయి. చాలామంది ఇత్తడి చెంబులు, స్టీల్ చెంబులు వాళ్ళకి వీలైనలాగా పెడతారు. బట్ మేము ఎక్కువ కుండలో పెడతాం కాబట్టి ఆ కుండలు తయారు చేసే దగ్గరికే వెళ్ళాము. అది కుండలోనే ఎందుకు పెడతారు, దాని హిస్టరీ ఏంటి అంటే, చాలా ఇయర్స్ ముందు ప్లాగ్ అనే డిసీజ్ మన హైదరాబాద్ చాలా ఏరియాస్లో వచ్చింది. అది తగ్గడానికి అసలు మెడిసిన్సే దొరకలేదు. ఆ టైంలో మిలిటరీ వాళ్ళు మన దగ్గర ఉన్నారు. అప్పుడు ఉజ్జయిని మహంకాళి ఉన్న అమ్మవారు ఉన్నారు కదా, ఆమెకి మేము ప్రతి ఇయర్ నీకు బోనం సమర్పిస్తాము, ఆ డిసీజ్ తగ్గేలా దీవించు తల్లి అని చెప్తే, వాళ్ళు బోనం పెట్టిన నెక్స్ట్ సెకండ్ ఆ డిసీజ్ అనేది ఎలా తగ్గిందో మెడిసిన్ లేకుండా ఎవ్వరికీ తెలీదు. అందుకే ప్రతి ఇయర్ కుండలో అన్నం వండి అమ్మకి నైవేద్యంగా పెడతారు. దీన్ని బోనం అంటారు. ప్రతి ఇయర్ ఆషాఢ మాసంలో జరుగుతుంది. ఇది మా ఇంటి బోనం కదా. మా ఇంట్లో ఈసారి రెండు వెండి బోనమును మట్టి బోనము. పసుపు తీసుకొని నిండుగా దాని నిండా రాయాలి. అంటే తెల్లగా అక్కడక్కడ కనిపించకుండా పసుపుగానే ఉండాలి. సో వాటరును పసుపు తీసుకొని కొంచెం కలుపుకుంటూ ఇలా మొత్తం అప్లై చేసుకుంటూ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ తీసుకొని రాసుకుంటే కూడా పసుపు అటు ఇటు కదలకుండా అలానే ఉంటుంది. అండ్ రెండు చెంబులు కాబట్టి రెండింటికి పసుపు ఆయిల్ కలుపుతూ ఇలా రాసుకోవాలి. చెప్పాను కదా, ఆయిల్ తీసుకుంటే పసుపు అటు ఇటు పోకుండా ఉంటుంది. ఈ టెక్నిక్ అనేది మన మట్టి కుండలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పసుపు పొడి పొడిగా ఉంటుంది కాబట్టి అద్దుకోవడానికి వాటర్ పోసినా ఉండదు కొన్నిసార్లు. సో ఆయిల్ కూడా కలుపుకోవాలి. తర్వాత కుండలో డ్రై అయిపోయాక కొంచెం కుంకుమ అన్నిటికీ సరిపోవు పెట్టుకోవాలి. చాలా నిండుగా కనిపించేలా పెట్టుకుంటే బాగుంటుంది బోనం అనేది. సో బోనంకి కుంకుమ కూడా పెట్టుకోవాలి. అంతా కుదిరేలాగా ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా కుంకుమ కూడా నిండుగా పెట్టుకోవాలి. ఇంకో దిక్కు పసుపు కూడా కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి. ఇలా మన కుండలన్నిటికీ పెట్టుకున్నాక ఇది మొలకల తొట్టె అంటారు. మనం ఈ మొలకల కోసము రాగులు ఉన్ను జొన్నలు వేసాము. కొంతమంది వేరే గ్రెయిన్స్ కూడా వాడతారు. దానికి తమలపాకు చుట్టాలి కాబట్టి ఐదు పోగులు గుర్తుపెట్టుకోండి. ఐదు పోగులు దారం తీసుకొని పసుపు నిండుగా పుయ్యాలి. ఎందుకంటే తెల్ల దారం కట్టకూడదంటారు. అందుకే పసుపు రాసాక కొంచెం నాట్ వేసేసి అందులో తమలపాకు మనకి గ్రీన్ కలర్ కనిపించే దిక్కు ఫోల్డ్ చేసుకొని ఇలా నాట్ వేసుకున్నాక మనం ఏ బోనం చేసుకున్నామో ఆ కుండకి అన్నీ టై చేయాలి. అన్ని బోనాల కుండలకి ఇలా టై చేసుకోవాలి. పసుపు దారము తమలపాకు రెండింటిని చుట్టుకొని ఇలా దారంతోని నాట్ వేసుకోవాలి. అంటే ఇది మనము కంకణం లాగా కడుతున్నామని అర్థము మన బోనాలకి. అండ్ మట్టి కుండలకు కూడా ఇప్పుడు నూనె ఉన్ను పసుపు తీసుకొని రాసుకోవాలి నిండుగా కొంచెం కొంచెంగా. ఎందుకంటే చాలామంది జాలితోని పౌడర్ జల్లుతారు. ఫస్ట్ ఆయిల్ రాసేసి, కొంతమంది వాటర్తో పెడతారు. మనం ఇక్కడ వాటర్ ఆయిల్ మిక్స్ చేసుకొని చేసుకున్నాం కాబట్టి పసుపు అనేది అటు ఇటు కాకుండా అలా స్టిక్కీగా ఉంటుంది కుండకు అనేది చాలా బాగుంటుంది. ఈ ట్రిక్ని మాత్రం మిస్ అవ్వద్దు. పక్కన నేను నాకేం పని రాదు, ఫస్ట్ టైం కాబట్టి చూస్తూ ఉన్నా ఏం చేస్తున్నారని. దానికి పసుపు రాయమంటే ఇంతసేపు రాస్తున్నాను. అండ్ నెక్స్ట్ మనం కుంకుమ కూడా పెట్టుకోవాలి ఈ కుండలకి. ఇది మట్టి బోనం, మెయిన్ బోనము. ఈ బోనంకి కుంకుమ పసుపు కలిపి పెట్టుకోవాలి. తర్వాత బోనంలో ఫస్ట్ పూలు పైన పెట్టే కుండలో బో పూలు వేస్తాము. నెక్స్ట్ చిన్న పెద్ద కుండలు ఉన్నాయి కదా, దాంట్లో చేసిన నైవేద్యము పరవాన్నము ఏం చేసుకున్నామో అది మనం అందులో పెడతాము. పసుపు, కుంకుమ, కొన్ని నీళ్లు కూడా పోస్తాము. బోనంని పూలదండలతోని యాపాకులతోని కూడా చాలామంది డెకరేట్ చేస్తారు. మనం ఏ కలర్ పూలైనా పెట్టుకోవచ్చు. పూలదండలతోని ఇలా నాట్ చేసుకొని బాగా అందంగా రెడీ చేసుకోవాలి మన బోనంని. తర్వాత మనం చేసుకున్న పరవాన్నం, వెండి బోనంలో పరవాన్నం సమర్పిస్తున్నాము అమ్మవారికి. నెక్స్ట్ ఇంకొక మెయిన్ బోనం ఉంది కదా, మట్టి బోనము, దాంట్లో పసుపన్నము, పసుపు, ఉప్పు, కొంచెం బెల్లము, పసుపన్నమే మనం సమర్పిస్తాము చాలా వరకు. సో ఆ నైవేద్యాన్నంతా మన మెయిన్ బోనం కుండలో పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకొక నైవేద్యం బజ్జీ అంటాం దీన్ని, చింతపండు రసంతో చేస్తాము, అమ్మవారికి చాలా ఇష్టం అంట. నెక్స్ట్ ఆనియన్ కూడా అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అంట. తర్వాత బూరెలు అని చెప్పి బియ్యపిండితో చేస్తాము, ఇవి కూడా నైవేద్యంగా సమర్పిస్తాము. వీటి రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మా అత్తమ్మని అడిగి మరీ చేయాలి, because I am not intermediate person అన్నట్టు వంటలో మా అత్తమ్మ ఎక్స్పర్ట్. తర్వాత బోనం, చిన్న బోనం కూడా పైన పెట్టేసుకోవాలి. అన్నిటికీ ఇలా పూలతోని బాగా కట్టుకున్నాక, ఇది మొలకల తొట్టి చెప్పాను కదా, అన్ని గ్రెయిన్స్ వేసి కొంచెం శాండ్ వేసి దాంతో పెంచుతారు, అమ్మవారికి సమర్పిస్తారు. నెక్స్ట్ ఇంకా అంతా అయిపోయాక మా మామయ్య అండ్ మా హస్బెండ్ కిందికి బోనం తీసుకొస్తూ ఉండే.
తరువాత ఎవరి బోనం, మెయిన్ బోనం నేను ఎత్తుకున్నాను. వెండి బోనం మా అత్తమ్మ గారు ఎత్తుకున్నారు. సో మా మామయ్య ఇద్దరికి బోనం నెత్తి మీద పెట్టారు. తర్వాత కాల్లోకి నీళ్లు పోయాలి. ఆ నీళ్లు పోసే దాంట్లో యాపాకులతో కలిపి పోయాలన్నట్టు. సో ముగ్గురం వెళ్తున్నాం కాబట్టి ముగ్గురికి నీళ్లు వే- పోసారు మా మామయ్య గారు. తర్వాత ఇంకా కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి కొంతవరకు వెళ్ళాం ఇలా నడుచుకుంటూ. వెనకాల ఆటో కూడా వస్తూ ఉండే. ఇక్కడ పోచమ్మ తల్లి టెంపుల్లో మేము ఈ బోనంని సమర్పించాము. ఈసారి మేము బోరంపేట పోచమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. సో మూడు కానీ ఐదు కానీ చుట్లు బోనం పట్టుకొని గుడి చుట్టూ తిరుగుతాము. మా బుడ్డోడు చూడండి, ఆ మొలకలతోటి పట్టుకుంటానని చాలాసేపు అల్లరి చేశాడు. పట్టుకున్నాడు ఆఖరికి. నెక్స్ట్ ఇంకా బోనం సమర్పించే ముందు ఇలా తర్వాత అక్కడ ప్రసాదం ఉంది కదా మనం అమ్మవారికి చేసుకొచ్చింది, ఆ ప్రసాదము అక్కడ బోనంగా సమర్పిస్తామని. ఇది మన ఫస్ట్ బోనం కాబట్టి చాలా హ్యాపీగా ఉండే. తర్వాత సాక పోస్తాము. సాక అంటే చాలామంది కళ్ళు పోస్తారు. మేము పెరుగు, నీళ్ళు, నెయ్యి కలిపున్న వాటర్ని సాక అంటాము. ఇలా అమ్మవారికి చేసుకొచ్చిందంతా నైవేద్యంగా సమర్పించి మొక్కు తీర్చుకుంటారు అన్నట్టు. నేను ఇంకా అగరబత్తులు వెలిగించి తెచ్చిన ఆయిల్ అక్కడ ఉన్న దీపాలలో వేసి బొడ్రాయికి పసుపు, కుంకుమ, తర్వాత అమ్మవారి దర్శనం చేసుకునేసి ఈతో బోనం సమర్పించాను. ఫస్ట్ ఇయర్ చాలా హ్యాపీగా ఉండే. Thank you so much for watching.